శ్రీ గురుభ్యో నమః. మకర రాశి జాతకులకు 2023 డిసెంబర్ 21 గురువారంతో ప్రారంభమై 31వ తేదీ ఆదివారంతో అంతమయ్యేటువంటి ఈ 2023 చివరి 11 రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా 3 పాయింట్లు తెలియజేయబోతున్నాను. ఇక మొదటి పాయింట్కి వస్తే 21వ తేదీ ఉదయం నుంచి 21 రాత్రి 10:09 వరకే, ఇది వన్ డే కూడా ఫుల్గా లేదు, నైట్ 10:09 వరకు మాత్రమే ఉన్న సమయం అంతా కూడా ఇది అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని విషయాల్ని బహిర్గతం చేయకుండా జాగ్రత్త పడాలి. తోబుట్టులతో కావచ్చు, మిత్రులతో కావచ్చు. మిగిలిన అన్ని ఆస్పెక్ట్స్ చక్కగా ఉంటాయి, ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవహారాలు అన్నీ ఉన్నా ఈ 1వ తేదీ మాత్రం తోబుట్టువులతో కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే వారి వలన ఏమైనా సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉంటాం కాదు, మీరు అనవసరంగా సమస్యను తెచ్చే విధంగా మీ మాటలు దాటి ఉంటుంది. కనుక మీ మాటల్ని చాలా కట్టుదిట్టంగా ఉండాలి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మీరు అనవసరంగా అధికంగా మాట్లాడిన కారణం కూడా సమస్యలు తెచ్చే విధంగా ఉంటాయి. కనుక చాలా వరకు కొంచెం మితంగా మాట్లాడడానికే ప్రయత్నం చేయండి. ఇక రెండవ పాయింట్కి వస్తే 21వ తేదీ రాత్రి 10:09 ప్రారంభమై 26వ తేదీ ఉదయం 9:57 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది చేసే ఉద్యోగం పైన, వ్యాపారం పైన, వ్యవహారాలపైన, ఆరోగ్య విషయాలపైన, సంతాన విషయాలపైన దీని యొక్క స్థితిగతులన్నీ గూడు కట్టుకో ఉంటాయి. ఏదో తెలియనటువంటి సమస్య కొంచెం వెంటాడుతుంటుంది. పై అధికారులతోనే ఎంత బాగా మాట్లాడినా కూడా వారికి మీరు మాట్లాడే పనితీరు నచ్చదు, మీరు మాట్లాడిన తీరు నచ్చదు, మీ పనితీరు నచ్చదు. మిమ్మల్ని వ్యతిరేకంగా పరిస్థితులు తెచ్చే విధంగా, వ్యతిరేకమైన స్థితిగతుల్లో మిమ్మల్ని నెట్టే విధంగా సహ ఉద్యోగులు చేసే ప్రయత్నాలు కూడా వారు సక్సెస్ అవుతుంటారు. కనుక ఆ వ్యతిరేకత నుంచి బయటపడాలంటే బయటపడలేని పరిస్థితుల్లో ఒక్కోసారి ఉద్యోగం పైనే ఒక అసహ్యం, విరక్తి అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ 2023తో ఆఖరాలు చేసేసుకుందాం అనేటువంటి ఆలోచన కూడా వస్తుంటారు. బట్ తొందరపడవద్దు. వ్యాపారం చూస్తేనే అంతంత మాత్రంగా ఉంటుంది. అది భాగస్వామ్య వ్యాపారం కావచ్చు, సొంతంగా చేసుకునే వ్యాపారం కావచ్చు, ఏదైనా సమస్యాత్మకంగా ఉండే అవకాశాలు ఎక్కువ. ఇక సంతాన విషయానికి వస్తేనా మీరు చెప్పింది వారు వినరు, వారు చెప్పింది మీరు సస్యమేరా ఎస్ అనరు. ఒకరికి ఒకరికి మధ్య ఇట్లా ఉంటుంది. చిన్నపిల్లకాయలైతే వారి మొండితనం ఎక్కువగా ఉన్న కారణంగా కూడా ఒక్కోసారి మీకు ఆవేశం పెరుగుతుంటుంది.
సో వారి యొక్క విద్యా విషయాలు కావచ్చు, ఉద్యోగ విషయాలు కావచ్చు, వివాహ అంశాలు కావచ్చు, లేక వారికి కావాల్సిన ముఖ్యమైనటువంటి వస్తువుల యొక్క కొనుగోలు కావచ్చు, ఏదైనా కొంత వ్యతిరేకతలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. కనుక ఇలాంటి వ్యతిరేకతలు ఎక్కువగా ఉన్న కారణంగా ఈ 2023లో ఉద్యోగానికి కొంత భద్రత లేదు. కనుక ఈ భద్రత లేని ఉద్యోగం ఉండకూడదు అని వ్యతిరేక నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. 2-3 రోజులు ఆ పరిస్థితులు వస్తుంటాయి ఒక్కోసారి, కాకపోతే 10 రోజులు ఉంటాయి. ఆ తర్వాత పరిస్థితులు మళ్ళీ సన్నగిల్లుతుంటాయి. కనుక తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. చివరిగా ఉన్నటువంటి మూడవ పాయింట్ ఏమిటంటే 26వ తేదీ ఉదయం 9:57 ప్రారంభమై 31వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి ఈ సమయానికి మాత్రం పరిస్థితులు అత్యంత అనుకూలంగా ఉంటాయి. బట్ చిట్ట చివరి రోజు అంటే 31వ తేదీ మాత్రం కొంచెం పరిస్థితి ఏదో వ్యతిరేకంగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. దంపతులుగా ఉన్నవారు వారికి అనుకూలంగా ఉంటాయి. వివాహం కానిటువంటి వారికి శుభవార్త వినిపిస్తుంటాయి. మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, తెలిసినటువంటి పెళ్లి పేర ద్వారా కావచ్చు, ఏదైనా వారికి తీపి వార్తలు శ్రవణానందంగా ఉంటాయి. ఇంకా దీంతోపాటు అనారోగ్యం లాంటిది ఏదైనా ఉంటే వైద్యుల నుంచి వచ్చే రిపోర్ట్స్ చూస్తేనే అవి కూడా కొంతవరకు మీకు పీస్ఫుల్నెస్ ఇస్తాయి. అమ్మాయ్య పర్వాలేదు, కొంతవరకు మెరుగైన స్థితి కనపడుతుంది, గతం కంటే కూడా మెరుగైనది. ఇప్పుడు ఎవరి ఆరోగ్యం ఎలా ఉంది అంటే పర్లేదండి, బాగుందండి, రిపోర్ట్స్ అన్నీ కూడా ఫేవరబుల్గా వచ్చాయి అని చెప్పే అవకాశాలు వస్తాయి. దీంతోపాటు శత్రువులపైన విజయం సాధించే అవకాశాలు కూడా వస్తుంటాయి. ఇక భాగస్వామ్య వ్యాపారాల్లో డెవలప్మెంట్స్ కనపడుతుంటాయి. అయితే 31వ తేదీ మాత్రం కొంతవరకు మీరు బండిని వేగంగా నడపవద్దు. ఆ రోజున చిట్ట చివరి రోజు 2023 డిసెంబర్ 31వ తేదీ. ఆ రోజున మీ ఆశలు ఎన్నో ఉంటాయి. ఈ ఆశల్ని అడియాసలు చేసేటువంటి వారు ఉంటారు కనుక ఆ యొక్క బాధతోటి మీరు కొంచెం వేగంగా నడిపే అవకాశం ఉంటుంది, లేదా ఈ టెన్షన్ తోటి వేగంగా నడిపే అవకాశం ఉంటుంది, లేదా కొత్త సంవత్సరం ఉంది, దీనికి కావాల్సిన ఏర్పాట్లకు వెళ్ళాలని ఉద్దేశంతో కూడా స్పీడీగా పోయే అవకాశం ఉంది. కనుక వాహనాన్ని స్పీడ్గా నడపవద్దు. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే అష్టమ చంద్ర దోషం అనేది అంటారు. ఈ అష్టమ చంద్ర దోషం అనేది అది దాదాపుగా 31వ తేదీ జనవరి 1 కూడా కొనసాగుతుంటుంది. కనుక డ్రైవ్ చేయటం అనేది 31 స్పీడ్గా వద్దు, జనవరి 1 కూడా స్పీడ్గా వద్దు, కొంచెం నెమ్మదిగా వెళ్ళటానికే ప్రయత్నం చేయండి. ఇక ఈ 2023లో డిసెంబర్ 23వ తేదీ శనివారం, ఆ రోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం. ఉత్తర ద్వార దర్శనం చక్కగా చేసుకోండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. ఈ 2023లో ముక్కోటి వస్తుంది, తిరిగి 2024లో ముక్కోటి రాదు. నో ముక్కోటి 2024, తిరిగి 2025లోనే. కనుక అంటే 2024లో ముక్కోటి రాదు, పర్వదినం రాదు. మిగిలినటువంటి పర్వదినాలను వచ్చేస్తాయి, బట్ ముక్కోటి పర్వదినం మాత్రం రానే రాదు. అయితే ఈ 11 రోజుల్లో ఒక్కోసారి మీకు అనిపిస్తుంటుంది, నూతన సంవత్సరానికి ఫలానా రకంగా చేస్తే బాగుంటుంది, ఫలానా రకంగా చేస్తే బాగుంటుంది అనే ఆలోచన అంతా కూడా 24, 25, 26 సంవత్సరాల్లో కొత్త కొత్తగా ఆలోచనలు వస్తుంటాయి. కనుక మీకున్నట్టు ఆలోచన మంచిదే, కానీ మా ఆలోచనలు మరింత పెంచుకోవద్దు. అనవసరంగా డబ్బు ఖర్చు చేయకుండా మితంగానే ఖర్చు చేయడానికే ప్రయత్నం ఉంటూ చేయండి. ఇక ఈ డిసెంబర్ ఎండింగ్ లోపల 30వ తేదీ కూడా శనివారం, ఆ రోజున ఆశ్లేష నక్షత్రం, అంటే కరెక్ట్గా మీకు చంద్రుడు 7వ స్థానంలో ఉంటాడు, కర్కాటక రాశిలో సంచారం చేస్తుంటాడు. కనుక ఆ 30వ తేదీ శనివారం ఆశ్లేష నక్షత్రం, ఆ రోజున రాహుకాలం మార్నింగ్ 9 to 10:30 రాహుకాలం ఉంటుంది. కనుక ఆ రాహుకాల సమయంలో కొంచెం తీపిగా ఉండే పదార్థం ఏదైనా ఉంటే దాన్ని తినడానికి ప్రయత్నం చేయండి. ఉదయాన్నే టిఫిన్ చేసినప్పటికీ 30వ తేదీ రాహుకాలంలో ఏదైనా ఎనీ స్వీట్ కొద్దిగైనా సరే, చక్కెరైనా బెల్లమైనా కలకండైనా పటిక బెల్లం ఏదైనా కొంచెం తీపి తీపిగా ఉంటే బాగుంటుంది కనుక ఆ తీపి పదార్థం తినడానికి ప్రయత్నం ఉంటే చేయండి. ఇక నెక్స్ట్ నక్షత్రాల ప్రకారంగా ఏ ఏ సమయాలు వ్యతిరేకంగా ఉన్నాయో అవి కూడా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన జాతకులకి 29వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత 3:10 నుంచి 31వ తేదీ ఉదయం 5:42 వరకు అనుకూలమైన సమయం కాదు. ఇక శ్రవణ నక్షత్రంలో జన్మించిన జాతకులకి 21వ తేదీ రాత్రి 10:09 నుంచి 22వ తేదీ రాత్రి 9:36 వరకు, మళ్ళా చిట్ట చివరి రోజు అయినటువంటి డిసెంబర్ 31వ తేదీ ఫ్రమ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే, అది కూడా అనుకూల సమయం కాదు. నెక్స్ట్ ధనిష్ఠా నక్షత్రం మొదటి 2 పాదాల్లో జన్మించినటువంటి మకర రాశి జాతకులకి 22వ తేదీ రాత్రి 9:36 నుంచి 23వ తేదీ రాత్రి 9:19 వరకు అనుకూల సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇవి నక్షత్రం ప్రకారంగా చెప్పేటువంటి వ్యతిరేక సమయాలు. ఇక ఏ నక్షత్రంలో జన్మించిన వారికి అయినప్పటికీ కూడా ఇప్పుడు చెప్పబోయే 3 సమయాలు ఉన్నాయి, అవి వర్తిస్తాయి. నక్షత్రం ఏదైనా సరే, అంటే అన్ని నక్షత్ర జాతకులకి ఈ సమయాలు వర్తిస్తాయి. ఈ సమయాలు కూడా అనుకూల సమయాలు కాదు, అన్ఫేవరబుల్ టైమింగ్స్, విసర్జనీయ సమయాలు. ఇది మొదటిది ఏమిటంటే ఎప్పుడంటే 22వ తేదీ రాత్రి 7:42 నుంచి 23వ తేదీ ఉదయం 7:11 వరకు. ఇక రెండవది 26వ తేదీ ఉదయం 5:46 నుంచి సాయంత్రం 5:51 వరకు. మూడవ వ్యతిరేక సమయం 29వ తేదీ రాత్రి 8:47 నుంచి 30వ తేదీ ఉదయం 9:43 వరకు అనుకూలమైన సమయం కాదు. ఇది వ్యతిరేక సమయం.
సో మొత్తం మీద అనుకూలంగా పరిస్థితులు అనేటువంటివి తెచ్చుకోవాలంటే సమయాలు అనుకూలం కావు కనుక రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోండి. ముఖ్య కార్యక్రమాలను మాత్రం ఈ చెప్పిన సమయాల్లో కొంచెం వాయిదా వేసుకోవడానికి ప్రయత్నం అంటూ చేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా 31వ తేదీ కొంతవరకు ప్రశాంత చిత్తంతోనే ఉండండి. తొందరపడి హడావుడి నిర్ణయాలు తీసుకోవద్దు. వెహికల్ నెమ్మదిగా డ్రైవ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా 2024ని స్వాగతించడానికి ప్రయత్నం చేయండి. శుభం.